హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆమె తిట్లు వినపడినా మూసుకుపోయిన కళ్ళతో చిన్నగా నవ్వుకున్నాడు రామ్. ఉదయం కాస్త మధ్యాహ్న సమయం అవడంతో మెలకువ వచ్చిన అవని కళ్ళు తెరవగానే రూమ్లో ఉన్న వెలుగును చూసి వేగంగా లేచింది. ఏయ్ మెల్లగా అంటూ అవని తన నుంచి దూరం జరగడంతో కళ్ళు తెరిచాడు రామ్. రేయ్ టైం 10 దాటిందేమో చూడు ఎంత వెలుతురుగా ఉందో అంది అవని. అయితే ఇప్పుడేమైంది అన్నాడు రామ్ కూర్చొని ఉన్న అవని వీపులో మొహం దాచుకుంటూ. రామ్ అంది అవని నవ్వుతూ. రామ్ ఊపిరి తన వీపుపై తగులుతుంటే. చెప్పు బంగారం అంటున్న రామ్ తలలో చేయి వేసి జుట్టు నిమిరి స్నానం చేయాలి, హెల్ప్ చేస్తావా అంది చిన్నగా. నిజంగానా అంటున్న రామ్ని చూసి నువ్వు అక్కడ వదిలితే చాలు ఆ హెల్ప్ చెయ్యి అంది అవని. అదే కదా, నువ్వెక్కడ నాకంత ఛాన్స్ ఇస్తావు అని రామ్ అనడంతో దేవుడా రాత్రే కదా నలిపేశాడు, అప్పుడే ఇలా మాట్లాడతాడేంటి అనుకుంది అవని. కానీ అవనికి ఏం తెలుసు, రామ్ ఎన్నిసార్లు తనని చూసినా తను తన అందం ప్రతిసారి అతని కళ్ళకి కొత్తగానే కనపడుతుందని. టైం చూసిన అవని మధ్యాహ్నం అవడంతో మొదటిసారి అందరి ముందుకు వెళ్ళాలంటే బెరుకుగా ఉండడంతో రామ్ స్నానం చేసి వచ్చే వరకు వెయిట్ చేసి రామ్తో వెళ్ళింది. బయట వరండాలో పనిచేస్తున్న వాళ్ళని చూసింది అవని. లక్ష్మి అన్ని కలపడం చూసి రిలీఫ్గా ఫీల్ అవుతూ నేరుగా హాల్లోకి వెళ్ళిపోయింది. మరో అరగంట తర్వాత భోజనం సమయం అవడంతో బయట ముగ్గురు వెళ్ళిపోగా లక్ష్మి, శారద అవనిని చూశారు. అసలెవర్నీ చూడకుండా మెసేజ్లు పెట్టిన వాళ్ళకి రిప్లై ఇస్తూ కూర్చుంది అవని. భోజనాలు అయ్యాక రామ్ ఇచ్చిన టాబ్లెట్స్ వేసుకుంది అవని ఫీవర్ సింటమ్స్ ఉండడంతో. మాత్రలు ఎందుకే లక్ష్మీ శారద ఒకేసారి అడగడంతో లైట్ గా జ్వరం ఉంది మా అందుకే అంది అవని. అయ్యయ్యో అని ఇద్దరూ అనుకుంటే నారాయణ శరత్ తమ రూమ్ కి వెళ్ళిపోవడంతో రామ్ ల్యాప్టాప్ తో సోఫాలో కూర్చోవడం చూసిన శారద, అవని ఏంటే ఇవన్నీ అంది ఆమె నడుము, భుజాలు, వీపుపై కమిలిన గుర్తులను చూస్తూ. అత్త ఇవేంటో తెలియకుండానే కొడుకుని కన్నావా అంది అవని భుజం చుట్టూ కొంగుని కప్పుకొని. లక్ష్మీ శారద ఇద్దరు దానికి దీనికి ఏం సంబంధం అనే లెక్కలో చూస్తుంటే వాళ్ళ మొహాలు చూసింది నీరసంగా అవని. ఇద్దరి కాపురాలు సవ్యంగా సంతోషంగా సాగుతున్నా ఒక మధురమైన రాత్రి తర్వాత జ్వరం వచ్చిందంటే తెలిసేంత గొప్ప కాపురాలు కావు ఇద్దరివి. అటు లక్ష్మిని కానీ ఇటు శారదని కానీ వాళ్ళ భర్తలు పువ్వుల లాగానే చూసుకున్నారు. అందుకే పెద్దగా నలిగింది లేకుండానే పిల్లలని కనేశారు. కానీ కొడుకు చేసిన బీభత్సం శారదకి తెలీదు. జరిగే బీభత్సం తెలిసినా ఆపలేని కూతురి పిచ్చితనం లక్ష్మికి తెలియదు.
సరిపోయారు అని ఇద్దరినీ చూసి బయటకు వెళ్ళింది అవని. హే అవి, రేపు చేయొచ్చు కదే అన్నాడు రామ్ ఆమె మొహం వాడిపోయి ఉండడం చూసి. ఎల్లుండే పెళ్లి గుర్తుందా అని అరిచి మొదట కష్టంగా ఉన్నా పనిలో మునిగిన అవని నొప్పులను పట్టించుకోలేదు. జాబ్ వచ్చిందని చెప్పి రామ్ దగ్గరకు వచ్చాడు బాలు. కంగ్రాట్స్ బాలు, శ్రీను చెప్పాడు రికమెండ్ చేసే అవసరం లేకుండా ఇంటర్వ్యూలో వాళ్ళ బాస్ని ఇంప్రెస్ చేశావని అని రామ్ అనడంతో అందరూ బాలుకి కంగ్రాట్స్ చెప్పారు. నువ్వు హెల్ప్ చేయకపోతే ఇంత మంచి జాబ్, ఇంత శాలరీ నాకు వచ్చేది కాదన్నా అన్నాడు బాలు. హే నాదేం లేదురా, నీ తెలివిని చూసి వాళ్ళు నీకు జాబ్ ఇచ్చారు అని బాలుతో అన్నాడు రామ్. మరుసటి రోజంతా అవని బిజీ అయిపోవడంతో రామ్ అవనితోనే ఉంటూ హెల్ప్ చేసి ఆర్డర్ డెలివరీ చేసేశారు. అమౌంట్ మొత్తం కరెక్ట్గా ఇచ్చారనుకున్నాక వాళ్లకు thanks చెప్పి వస్తున్న అవని రామ్లు కార్లో నుంచి దిగుతున్న నవీన్ని చూశారు. వీడా అని రామ్లో అసహనం. వెళుదామా అంది అవని రామ్ చేతిని చుట్టేసి. అవనిని చూసిన నవీన్ పక్కన రామ్ని చూశాడు. అవని కట్టుబొట్టు చూడగానే అతనికి అర్థమయ్యింది వాళ్ళకి పెళ్లి జరిగిపోయిందని. రామ్ బైక్ దగ్గరికి వెళ్లడంతో నవీన్ అవనితో మాట్లాడి లోపలికి వెళ్ళిపోయాడు. ఏమంట వాడి గోల అన్నాడు రామ్. వాళ్ళ రిలేటివ్స్ they అంట ఈ పెళ్లి, ఇతనే సజెస్ట్ చేశాడంట మనల్ని అని అవని అనడంతో మనకు పెళ్లి జరిగిందని కంగ్రాట్స్ కూడా చెప్పి త్వరలో తన పెళ్లికి ఆర్డర్ కూడా మనకే ఇస్తామని చెప్పాడు అని అవని చెప్పింది. హో అని ఆ టాపిక్ మాట్లాడడం ఇష్టం లేక రామ్ సైలెంట్ అయిపోయాడు. ఈ ఎండకి బైక్లో చూడు ఇద్దరం ఎలా ఎండిపోతున్నామో, శ్రీను అడిగి కార్ తీసుకుంటానంటే వద్దు అన్నావు అని రామ్ అరవడంతో ఎంతసేపు వాళ్ళనడిగి ఎలారా తీసుకుంటాము అంది అవని. ఇప్పుడు నువ్వు కొత్త టెండర్ వేయకు, కార్ కొనే అంత సీన్ లేదిక్కడ అన్నాడు రామ్. అదేం పెద్ద కష్టం కాదులేరా అంది అవని. ఇప్పుడు కార్ కొనాలంటావా అయితే అన్నాడు రామ్. మనకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నారా, ఇప్పుడు మనకు ఇలాంటి ఆర్డర్స్ వచ్చినప్పుడు ప్రతిసారి రెంట్కి తీసుకుంటున్నాం కదా, మనందరం బయటికి వెళ్ళాలన్నా కష్టంగా ఉంది కదా అంది అవని. అవని చెప్పింది నిజమే అయినా ఇంటి కోసం పెట్టిన లోన్ ఇంకా పెండింగ్ లోనే ఉంది. పెళ్లి శరత్ నారాయణ వాళ్ళు చేసిన పెళ్లి కోసం దాచుకున్న డబ్బు అలాగే ఉన్నా ఎప్పుడు ఏ అవసరం పడుతుందో అన్న భయం రామ్ది. వాళ్ళ అమ్మ విషయం ఇంకా మర్చిపోలేకపోతున్నాడు. ఆ రోజు అవని నగలే లేకపోయుంటే అంత త్వరగా శారదకి ఆపరేషన్ జరిగేది కాదు. ఆ రోజు గుర్తు రావడంతో అవని చేతిని ప్రేమగా నిమురుతూ పెదవులపై పెట్టుకున్నాడు రామ్. ఏమైందిరా? అంది అవని. ఏం లేదు అన్నాడు కానీ ఆ ప్లేస్లో అవని కాకుండా ఇంకెవరున్నా తనకు హెల్ప్ చేసేవాళ్ళు కారు. అసలు ఆ ప్లేస్లో ఎవరిని అనుకోవడానికి కూడా నచ్చడం లేదు రామ్కి. ఎండకి తల వేడెక్కిన విషయం అర్థమవుతుండడంతో ముందు ఉన్న షాపింగ్ మాల్ ముందు బైక్ ఆపాడు రామ్. షాపింగ్ ఎందుకు? అంది అవని అర్థం కాకుండా. ఈ ఎండకి నా వలన కాదే బాబు అని అవనిని తీసుకొని లోపలికి వెళుతూ ఏమన్నా కావాలంటే తీసుకో అన్నాడు రామ్. నాకేం వద్దు అంటున్న అవనిని ముందు ఫ్రూట్ జ్యూస్ తాగించి డ్రెస్సెస్ దగ్గరకు తీసుకెళ్లాడు. తన దగ్గర ఎక్కువ చుడీదార్స్ మాత్రమే ఉండడంతో రామ్ లాంగ్ టాప్స్ తీయడం చూసి అవసరమా అంది చిన్నగా అవని. హా అని అంతలో ఎదురుగా ఉన్న డ్రెస్ని చూసి అది లంగా ఓణియా అన్నాడు రామ్ అవనికి చూపిస్తూ. అలాంటిదే కానీ దాన్ని క్రాప్ టాప్ అంటారు అంది అవని. ఒకసారి ట్రై చేయి అవి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అన్నాడు రామ్. రేయ్ నోర్ముయ్ ఇప్పుడు వద్దు అని రామ్ అలగడం చూసి తల కొట్టుకుంది అవని. ట్రయల్ రూమ్ వంకనే చూస్తున్న రామ్ sky blue colour sleeveless crop top, dark blue sky blue mixing lehenga same colour ఓణి ఒక సైడ్ వేసుకొని ఉన్న అవనిని చూసి నవ్వుతూ బయటకు రా అన్నాడు. దానికి హ్యాండ్స్ లేవని భుజాలు చూపించి చెబుతున్న అవనిని చూసి తనే దగ్గరకు వెళ్ళాడు రామ్. బాగుందా అంది అవని రామ్ని చూస్తూ. చాలా అని క్రాప్ టాప్ నుంచి కనపడుతున్న నడుముపై ఇంకా తను కొరికిన గుర్తులు కనపడుతుంటే బాడీ పెయిన్స్ తగ్గాయా అన్నాడు రామ్ ఆమె నడుమును చేతి వేళ్లతో మీటుతూ. రేయ్ బయట ఉన్నామంటున్న అవనిని తోసుకుంటూ లోపలికి వెళ్ళి ఇప్పుడు ట్రయల్ రూమ్లో ఉన్నాం అంటూ ఆమె నడుముని తన పిడికిలిలో బిగించాడు రామ్. సడన్ గా మూడ్ ఎందుకు మారిందిరా అంది అవని మెడపై రామ్ పెదవుల తాకిడికి తట్టుకోలేక. నీకు ఈ డ్రెస్ చాలా బాగుంది అన్నాడు రామ్. నేనేం అడుగుతున్నా నువ్వేం చెబుతున్నావు అంది అవని రామ్ని దూరం చేస్తూ. నడుముపై ఉన్న చేతులతో లెహెంగాను కిందకు లాగాడు రామ్. నాభి కిందకు చేరిన లెహెంగా వలన నడుము మొత్తం షో అవుతుంటే రామ్ చూపులకి ఓణి అడ్డు పెట్టాలని చూసింది అవని. కానీ రామ్ తన చేతులు బంధించడంతో రామ్ ఇంటికి వెళ్ళాక నీ ఇష్టం రా అంటున్న అవని మాటలు వినకుండా ఆమె ముందు మోకాళ్లపై కూర్చొని నాభిపై పెదవులు ఉంచాడు రామ్. వెచ్చని అతని నోటి స్పర్శకి అతని తలలో చేతిని పెట్టి తన వైపుకి అదుముకుంది అవని. ముద్దు మాత్రమే పెట్టాలనుకున్న రామ్ అవని చర్యకి పెదవులతో పాటు నాలుకను కూడా జతచేసి నాభిలోతుని కొలుస్తూ ఆమె నడుముని తన చేతుల్లో బంధించాడు. ఆమె నడుమంతా అతని ఎంగిలితో రంగు మార్చుకుంటే ఆమెను చూడడానికి తలెత్తిన రామ్కి ఆమె ఫేస్ కన్నా ముందుగా భారంగా కదులుతున్న ఎత్తులు దర్శనం అవడంతో అతని చేతులు ఆమె ఎదకై ప్రయాణిస్తుంటే రామ్ ఇంటికి వెళ్ళిపోదాం ప్లీజ్ అంది అవని. ఆమె ఫీలింగ్స్ అర్థమైనా రామ్ తనలో మొదలవుతున్న తాపాన్ని కష్టంగా దూరం చేసి పైకి లేచి అవనిని హత్తుకున్నాడు. ఏ స్పర్శకి అయితే తన మనసు అదుపు తప్పిందో మళ్ళీ అతని స్పర్శ తనని నార్మల్ చేయడంతో చకచకా డ్రెస్ చేంజ్ చేసుకొని తన చీర కట్టుకుంది అవని. లెహెంగాతో పాటు కొన్ని డ్రెస్సెస్ తీసుకొని అవనితో మరో గంట అక్కడే గడిపి ఇంటికి బయలుదేరారిద్దరు. వెంటనే తీసుకొచ్చేస్తావనుకున్నా అంది అవని రామ్ వీపుపై తలపెట్టి. నీతో బయటకు వచ్చేదే ఎప్పుడో ఒకసారి, దాన్ని కూడా దూరం చేయడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడెలాగో ఇంటికేగా వెళుతున్నాం అని రామ్ అనడంతో అమ్మ వాళ్ళ ముందు ఎక్కడికైనా వెళ్దామని చెప్పావంట, వాళ్ళు నా తల తింటున్నారు అంది అవని. వెళుదాం కానీ నెక్స్ట్ మంత్ లో, ఈ మంత్ చాలా ఆర్డర్స్ ఉన్నాయిగా అన్నాడు రామ్. హా, ఏమైనా ఈ పెళ్లిళ్ళ సీజన్ మన సేవింగ్స్ పెంచేసిందిరా అని అవని నవ్వడంతో ఎక్కడికి వెళదాం అన్నాడు రామ్ అవనిని అడుగుతూ. నువ్వే ఆలోచించి తీసుకెళ్ళు అని అవని అనడంతో ఆలోచనలలోనే ఇంటికి చేరారు అవని రామ్లు. లేట్గా వచ్చినందుకు తిడుతూనే ఇద్దరికీ భోజనం వడ్డించింది శారద. అమ్మా రేపు చెకప్ కి వెళ్ళాలి అన్నాడు రామ్. గుర్తుందిలేరా అని శారద కూడా వెళ్ళిపోవడంతో ఫోన్ చూస్తూ వెళుతున్న రామ్ని ఓయ్ అని పిలిచింది అవని. చెప్పు అని రామ్ వెనక్కి తిరగడంతో రెండు చేతులు చాచి ఎత్తుకోమని అవని చూడడంతో ఇప్పుడే తిన్నా, నాకు ఓపిక లేదమ్మా అంటున్న రామ్ని కోపంగా చూసి వేగంగా ముందుకు వెళ్ళిపోయింది అవని. తనని దాటి వెళ్ళిన అవనిని అదే నవ్వుతో చూసి డోర్ క్లోజ్ చేసి అవని వెనకే వెళ్ళి రెండు చేతులతో ఆమెని ఎత్తుకున్నాడు రామ్.